దేశంలో ఏ భారతదేశం కోసమైతే కలలు కన్నారో దానిలో కేవలం రాజకీయ స్వేచ్ఛ మాత్రమే కాదు, పరిశుభ్రమైన మరియు అభివృద్ధి చెందిన దేశాన్ని చూడాలని కూడా కలలు కన్నాడు. మహాత్మా గాంధీ భారతదేశం బానిస సంకెళ్లను తెంపి స్వాతంత్రం తెచ్చారు. సంపూర్ణ పారిశుద్ధ్యాన్ని పాటించి భారతమాతకు సేవ చేయడం ఇప్పుడు మన కర్తవ్యం. ఈ సందర్భంగా మనం ఈరోజు స్వచ్ఛ శపథం ప్రతిజ్ఞ చేద్దాం. నేను స్వయంగా పరిశుభ్రత పట్ల శ్రద్ధగా ఉంటానని మరియు దానికోసం సమయం కేటాయిస్తాను. ప్రతి ఒక్కరూ మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టి బహిరంగ మల విసర్జన చేయకుండా అవగాహన కల్పిస్తాను. నిర్మించుకున్న మరుగుదొడ్లను వాడుకునేలా ప్రచారం చేస్తాను. చెత్తా చెదారాన్ని క్రమ పద్ధతిలో నిర్వహించుకునేలా ప్రజల ప్రవర్తనలో మార్పు తెస్తానని ప్రచారం చేస్తాను. నీటిని పొదుపుగా వినియోగిస్తాను. వృధా నీటిని, వర్షపు నీటిని ఇంకుడు గుంతలకు మళ్లించి భూగర్భ జలనిధిని పెంచేలా ప్రతి ఒక్కరికి చైతన్యం కలుగజేస్తాను. విజ్ఞత పాటిస్తూ ప్రజలలో చైతన్యం తెస్తూ స్వచ్ఛ భారత్ మిషన్ గురించి ప్రచారం చేస్తాను. పరిశుభ్రత వైపుకు నేను వేసే ఒక అడుగు భారతదేశాన్ని పూర్తిగా స్వచ్ఛంగా తయారు చేయడంలో తోడ్పడుతుందని నా విశ్వాసం అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్.